ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం లక్ష్మీయాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు మాసం ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, ధనప్రాప్తి యోగము. వీళ్ళకి చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాటం చేస్తుంటారు. మరి వీళ్ళకి ఎంత చేసినా కూడా చడము తీరికుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఎంతో కష్టపడుతుంది. పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఆ ఇంట్లో భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అందరూ నలుగురు నాలుగు విధానాలు కష్టపడుతుంటారు. కానీ నాలుగు విధానాలు కష్టపడ్డా కూడా వాళ్ళకి ఆ డబ్బు అనేది వాళ్ళ స్థానంలో అనేది నిలబడదు. ఎందువల్ల? మరి స్థానయోగం అనేది వాళ్ళకి బాగుంది, కానీ ధనప్రాప్తి యోగంలో ఎందుకు అలా జరుగుతుందా అని చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి వీళ్ళకి ఇలా మీద ఉండాల్సిన ఒక చెడు ప్రయోగము. చెడు ప్రయోగం అంటే మన పక్కింటోడో, మన బంధువో, మన మిత్రువో, మన సంబంధించినోడో, మనం ఏదో కొంచెం ఎదుగుతున్నాం అనుకోండి, ఆహా అభివృద్ధిగా వచ్చేసారు, బాగుపడ్డాడు, కార్లు కొంటున్నాడు, ఇల్లు కొంటున్నాడు, బాగుపడ్డారని మన మీద ఒక దిష్టి అనేది పడిపోతుంది. ఆ దిష్టిగాన మన మీద పడిందిరా అంటే ఎంతటి వాడైనా కూడా పెద్ద కోటేశ్వరుడు కూడా రోడ్డు మీదకి రావాల్సింది. అలాగైపోతుంది వాడి జీవితం. ఎందువల్ల అంటే అది ఆ నరదిష్టి వల్ల నల్లరాయన బదులవుతుందంటారు. కాబట్టి ఆ నరదిష్టిని అనేది శాంతం చేసుకుంటేనే వాడి యోగానికి మంచిది, వాడి కుటుంబానికి మంచిది, వాడు చేసే పనులకు మంచిది. మరి శుభ కార్యక్రమాలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, కొన్ని రియల్ ఎస్టేట్ కానీ, రాజకీయంలో కానీ కొన్ని కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ నెలలో మరి ఎన్నో రోజుల నుంచి కావాల్సిన కొన్ని కళ్యాణాలు, ఎన్నో రోజుల నుంచి కొన్ని భూమి సమస్యలు ఇప్పుడు వీళ్ళకి ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతాయి. అది పెద్ద సమస్య మాదిరిగా వచ్చేస్తుంది. ఆ సమస్యలో కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఏ కర్రలతో కొట్టుకోవటం, పొడుచుకునేంతవరకు వస్తుంది. కానీ సింపుల్గా వెళ్ళిపోతుంది. ఆ సమస్య సింపుల్గా సాల్వ్ అయిపోతుంది. అలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ప్రేమలో చూసుకుంటే విజయము, భూమి సమస్యల్లో చాలా వరకు కొంచెం జాగ్రత్త పడాలి. కాబట్టి మీ తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది చాలా వరకు జాగ్రత్త తీసుకోవాలి. మరి విద్యార్థులకి శ్రద్ధ అవసరం, ఓపిక అవసరం, నిదానం అవసరం. కాబట్టి మరి స్టాక్ మార్కెట్లలో బెట్టింగులు కానీ వీళ్ళకి మరి ఆ చేయాల్సిన కార్యక్రమాలలో వాళ్ళు చేసే ఉద్యోగ విశేషాలలో వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద పనులలో కొంచెం చేరి ఉన్న అమౌంట్ అంతా పెట్టేస్తుంటారు. దానివల్ల ఎన్నో కొన్ని నష్టాలు వస్తుంటాయి, కొంతమందికి లాభాలు వస్తుంటాయి. కానీ ఇలా జాతకంలో అనేది అంత అనుకూలంగా లేదు. కాబట్టి స్టాక్ మార్కెట్లలో మీరు ఎక్కువగా చేరొద్దండి, బెట్టింగ్ విషయాలలో మీరు చేరొద్దండి. కాబట్టి మీకు క్రికెట్ రంగంలో కూడా మీకు చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మిమ్మల్ని గుర్తు తెలియని మనుషులు మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని అధోగతి పాలు చేయాల్సిన యోగం కూడా రాబోతుంది. బంధువులపై మీకు గొడవలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఈ నెలలో మీకు కొన్ని కార్యక్రమాలు, కొన్ని పనులు కొన్ని చేంజెస్ అవుతాయి. మరి సంతాన గడియలు కూడా మంచి మంచి సంతాన గడియలు, మంచి మంచి పనులు అభివృద్ధిగా రావాల్సిన కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ పనికి వెళ్ళినా ఎక్కడ పోయినా కూడా మట్టికి పోయినా మన మనిషి ఉండాలంటారు. మన పక్కింటి వాళ్ళలో, మన సంబంధించిన వాళ్ళలో ఎవరినో మనం నమ్మి మన బాధ్యతను వాళ్ళకు ఒప్పజెప్పి పోతాం. కాబట్టి వాళ్ళు మనల్ని తక్కువ అంచనా వేసేసి దాన్ని వాళ్ళు టార్మార్ చేసేస్తారు. దాన్ని చాలా జాగ్రత్త పడాలి. మనల్ని ఎన్నో రోజుల నుంచి వాళ్ళ మీద ఉన్న నమ్మకాన్ని వాళ్ళు ఉంచుకోకుండా వాళ్ళు వేరే విధంగా వేరే ఆలోచనలో పోయి మన మీద ఏదో ఒక సమస్యను అనేది తెచ్చిపెట్టి మనల్ని అక్కడ ఇబ్బందమైన సమస్యలో ఇరికిచ్చేస్తారు. ఆ ఇరికిచ్చినప్పుడు మనం అటు పోవాలా ఇటు పోవాలా అనేది అంత అర్థం కాక, అరే నేను ఫస్ట్లో కొంచెం జాగ్రత్త పడినట్టుగైతే ఈ బాధ ఉండేది కాదు కదా అన్నట్టుగా కొంచెం తెలుసుకోవాలి. కాబట్టి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఒక స్త్రీ నుంచి పెద్ద సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. స్త్రీలను ఎక్కువ నమ్మొద్దండి. స్త్రీల వల్ల సింహబలుడు దత్తమైపోయాడు. స్త్రీ వల్ల సీతమ్మ వల్ల రావణ బ్రహ్మ ఎగిరిపోయాడు. అలాగా స్త్రీ వల్ల ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి స్త్రీ జాతిలోనే శంకిని, మోహిని, పద్మిని ఇలాంటి కొన్ని జాతికి సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మరి మీ జాతకం ప్రకారంగా చూసుకుంటే స్త్రీ నుంచి కొన్ని సమస్యలు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే మీకు మొదటికే మోసం కలిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు విదేశాలలో మంచి అభివృద్ధి, మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎన్నెన్నో పూజలు చేసుకుంటూ ఎన్నో కష్టాలు పడుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఏది పూజించినా ఏది చేసినా మీకు జయప్రదం కాకోకుండా సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీరు ఎక్కువగా పూజించాల్సింది ఫస్ట్ ఫస్ట్ మీరు గోమాతను పూజించాలి.
గోమాత దగ్గరికి వెళ్ళి గోమాత చుట్టూ 3 చుట్లు తిరిగి ఆమెకి ఒక 5 అరటి పండ్లు చేతిలో తినిపించే చేతితో తినిపించి అక్కడ ఆ గోశాలలో అక్కడ కొన్ని వస్తువులు అమ్ముతారు. ఎందుకంటే ఆవు తినాల్సిన పదార్థాలు కొన్ని ఉంటాయి. ఆ పదార్థాలు కొన్ని తీసుకొని మీ చేతుకుంటే కొంచెం తినిపించేసినట్టుకైతే మీకు ఆ ఆవు అనేది ఆశీర్వాదం మీకు చాలా ఇంపార్టెంట్. అది అయిపోయిన తర్వాత మరి మీకు ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఈ శ్రావణ మాసం నుంచి మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 వారాల పాటు వెంకటేశ్వర స్వామికి మీరు పూజాబలం చేసినట్టుగైతే తప్పకుండా మీకు ఎలాంటి కష్టమైనా కానీ, ఎలాంటి దరిద్ర దోషమైనా కానీ, ఎలాంటి దిష్టి అయినా కానీ, ఎలాంటి గ్రహ అయినా కానీ, ఎలాంటి శాతపడైనా కానీ మీకు ఎలాంటి ఉండవు. కాబట్టి ఈ విధంగా మీరు 7 వారాల పాటు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలాన్ని మీరు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన దోషం పటాపంచలైపోతుంది, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీకు ఎక్కడ పోయినా ఏది కాకోకుండా సతమతం అవుతున్నారా, తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నాకు ఫోన్ చేసి మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది మీ జాతక చక్ర గణితం మొత్తం వేసి చూసి చెప్పగలుగుతాము. ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి మీరు ఎవరో చెప్పిన మాట ఆలోచించి మీరు తొందరపాటు పడొద్దండి, నిదానమే ప్రధానము. కాబట్టి మీరు మమ్మల్ని డైరెక్ట్గా కలవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసి, లేదా మాకు వాట్సాప్ కాల్ ద్వారాగైనా కానీ, లేదా మీరు వీడియో కాల్ ద్వారాగైనా కానీ మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.